తహసీల్దార్ అనుమతితో వచ్చా ఓ రియల్టర్ బరితెగింపు. కొత్తకుంకాం రైతుల ఆందోళన. ఆ రైతులకు ఆ చెరువు నీరే దిక్కు. తరతరాలుగా దానిపైనే ఆధారపడి పంటలను సాగు చేస్తున్నారు. ఉన్నట్టుండి ఆ చెరువుపై ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి కన్నుపడింది. ఆ చెరువు నాది, నేను కొనుగోలు చేశాను, కప్పుకోవడానికి తహసీల్దార్ అనుమతి ఇచ్చారు అంటూ ఓ నకిలీ పత్రాన్ని రైతులకు చూపించాడు. తన అనుచరులతో కలిసి ఆ చెరువును చదును చేసేందుకు ప్రయత్నించాడు. దీంతో మా పొట్ట కొట్టొద్దంటూ అన్నదాతలు ఆందోళనకు దిగారు. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కొత్తకుంకాం గ్రామ రెవెన్యూ పరిధిలో సర్వే నెంబర్ 121లో 4.40 ఎకరాల విస్తీర్ణంలో అబ్బాయి చెరువు ఉంది. ఆ చెరువు కింద మచ్చ సత్యనారాయణ, పిడుగు తవుడు, గణేష్, ముత్తన్న, ఉగాది, ఆవాల అచ్యుతరావు, వంకాయల సత్యనారాయణ, బత్తుల అప్పన్నతో పాటు మరో 15 మంది కుటుంబాలకు చెందిన రైతులకు 14 ఎకరాల భూమి ఉంది. తరతరాలుగా అబ్బాయి చెరువు మీద ఆధారపడి భూమిని సాగు చేస్తున్నారు. అయితే ఎవరో వైసీపీ నాయకులు చెప్పిన మాటలు విని తమ పక్క గ్రామమైన అదపాకకు చెందిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి బుధవారం వచ్చి అబ్బాయి చెరువును కప్పేందుకు ప్రయత్నించారని రైతులు వాపోతున్నారు. అడిగితే ఈ చెరువును నేను కొన్నాను, మట్టితో కప్పేసి సాగు చేసుకోవడానికి తహసీల్దార్ అనుమతి కూడా ఇచ్చారు అని చెప్పి ఓ నకిలీ పత్రాన్ని తీసుకువచ్చి చూపించారని బాధిత రైతులు విలేకరుల ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు.
మొత్తం మీద చెరువు ఆధారపడి ఆ భూమి అనేది కొనడం జరిగింది. 2 కిలోమీటర్ల నుంచి కొండ నీరు వస్తుంది సార్.
అదే మీరు అదేనండి, మీరు చెరువు నీరు మీద ఆధారపడి ఉన్నాయంటున్నారు కదా.
5 ఊర్ల మధ్య మీకు తెలుసు కదా, పంచాయతీ మొత్తం మధ్యలో ఉంది.
ఆధారపడి సార్, ఆధార్.
మేము ఒకవేళ ఆ చెరువు మీద మనమైతే ఆ చెరువు కప్పడానికి గట్రా ఇది రాదు అంటే యాజ్ పర్ ఎస్ఎల్ఆర్ ఉందని తప్పించి కానీ
అవును సార్.
అవును సార్, వాళ్ళు పొజిషన్ ఇచ్చారు కానీ
అదే ఇప్పుడు కాబట్టి అంటే ఎస్ఎల్ఆర్ ఇప్పుడు ఓనర్షిప్ ఉండొచ్చు, కానీ అది ఏం చేయాలనేది ఇప్పుడు మైనింగ్ ఉందనుకోండి, దవ్వడానికి అలాగ ఇది ఉంటుంది కదా.
మరి సార్ ఎలాగ మరి నన్ను పట్టుకొచ్చి వీళ్ళు అడిగినంత మాత్రం వీళ్ళ మీద
అదే అదే ఇప్పుడు
సార్ ఇప్పుడు
భూమి
వర్క్ అయింది అనుకోండి, అప్పుడు మనం దానికి తగ్గట్టుగా మనం తీసుకుంటాం.
అయ్యింది అయ్యింది
ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు దాని మీద పెట్టుంటారు కదా.
చెప్పండి సార్.
ప్రభుత్వం డబ్బులతో 50 లక్షలు 10 ఎంత
రాజశేఖర రెడ్డి గెలిచిన కాంచి
వాళ్ళు
పెట్టాను 10 లక్షలు
ఆ,
అయ్యింది అయ్యింది.
అది మీకు అనవసరం.
ఒక్క నిమిషం.
మనం ఎంక్వైరీ చేసుకుంటాం.
వాళ్ళకి ప్రూఫ్లో ఎవిడెన్స్ ఉంటాయి కదా తొందరగా సార్.
నిజంగానే ప్రభుత్వ డబ్బులతో మనము వాళ్ళు చేశారనుకోండి, అంటే ప్రభుత్వం డబ్బులతో వర్క్ చేసే ఉందనుకోండి, ప్రజాధనం వృధా అయినట్టే కదా. దాన్ని బట్టి మనం యాక్షన్ తీసుకుంటాం, సరేనా?
ఓకే.
Thank you sir.
Okay sir, మీరు కరెక్ట్గా ఎంక్వైరీ చేసి
నేను ఎస్ఐ గారు వాళ్ళకు కూడా నేను పిలుస్తాను, ఎస్ఐ గారికి కూడా చెప్తాను.
SI గారు కూడా ఒకసారి చెప్పండి సార్.
అంటే ముందు
సార్ సార్
ఈ ఎవిడెన్స్ భూమి వీళ్ళు ఉంటే వీళ్ళ మీద తిరిగి రివర్స్ కేసు పెట్టారు.
వీళ్ళకి పిలుస్తాను.
సార్.
ఒక నిమిషం, ఒక నిమిషం సార్, మీరు ఎస్ఐ గారు చెప్పండి.
సార్, మీరు అది కాదు, వాళ్ళు కప్పడానికి మనము ఇది దీనివల్ల ఎటువంటి ఇది రాదు.
అలా పట్టుకుని వచ్చి నిన్న గొడవ పడి
కాబట్టి ఒకవేళ ఉపాధి హామీ పనులు కానీ లేకపోతే ఇవన్నీ అయ్యాయి అనుకోండి, అయితే అదేనండి, అదే మీరు నాకు చెప్పారు కదా, ఇప్పుడు ఉపాధి హామీ పనులు అయ్యాయనేసి ఒక మీరు నాకు చెప్పారు కదా, మేము ఎంక్వైరీ చేస్తాము.
ఆగు, ఆగు. ఒకసారి ఆగు, ఇస్తారు సార్
ఆగయ్యా, మేము ఎంక్వైరీ చేస్తాము. మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు.
బాబు ఒక నిమిషం ఆగు, సార్ మాట్లాడుతున్నారు.
వినయ్యా, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదు. అంటే అయ్యేసి మీరు మాకు చెప్పారు కదా, మేము మన ఉపాధి హామీ మన వీళ్ళకి ఎన్ఆర్జీఎస్ వాళ్ళకి ఎన్ఆర్జీఎస్ ఏపీఓ గారికి లెటర్ రాస్తాము. ఒకవేళ అయ్యింది అనుకోండి, వాళ్ళు ఒకవేళ పేరు వాళ్ళ పేరున ఉన్నా కూడా మనము వాళ్ళు చెరువుగానే ఉంచాల్సిందే. కాబట్టి ఎందుకంటే గవర్నమెంట్ డబ్బులతో పనిచేశారు కాబట్టి.
మొదలు ఒక 5 ఉన్నాయి సార్.
ఓకే.
70 లక్షల వరకు సార్.
సార్ అదే కాదు సార్, మీరు ఒకసారి రెవెన్యూ.
అబ్బాయి చెరువు అని పేరు ఉంది దీనికి. దీని కింద ఇది విస్తీర్ణం, చెరువు విస్తీర్ణం 5-6 చిల్లరండి ఇది. దీని కింద పొలం కూడా 14 ఎకరాల పొలం ఉందండి. ఈ చెరువు ఆక్రమించడానికి పక్క గ్రామస్తులు అందరూ వచ్చారు. వాళ్ళు ఆక్రమించినట్లయితే మీ ప్రాణాలకైనా సిద్ధపడి ఉంటారు, రెడీగా ఉన్నారు రైతులందరూ. కాబట్టి దీన్ని తగిన చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నా పేరు కొత్తకుంక అండి, అది పంచాయతీ, శ్రీకాకుళం జిల్లా, లావేరు మండలం, కోనపల్లి దామోదరరావు అండి.
ఇద్దాం కానీ వదలడం జరగదు.
రైతు కన్నీళ్ళు రైతులనే
రైతులు మేము అన్ని 70 సంవత్సరాలు అయి మేము ఇక్కడ ఉండి ఇప్పుడేమో వదిలేయమంటే మేము వదిలేము కదా. ఎంతమంది వచ్చినా మేము వదలలేము, మా ప్రాణాలు పోయినా వదలలేము.
మా భూమి అమ్ముకొని తినేస్తాను అంటున్నారు.
మా సొంత భూమి అంతా అమ్మకం అయిపోయి దీని కింద పెట్టేసాము అంతానా.
ఉండు, బయట చెప్తుంది.
ఎస్పి గోపాలరావు. నేను ఈ విలేజ్ లెవెల్లో డాక్యుమెంట్ రైటింగ్ రాస్తుంటాను. ఈ చెరువు కింద భూమి 14 ఎకరాలు, ఈ చెరువు 5 ఎకరాలు విస్తీర్ణంతో ఉంది. ఈ భూములు వైజాగ్ వాళ్ళు వీళ్ళకి అమ్మేశారు. అమ్మిన డాక్యుమెంట్ కూడా మేము రాసాము. సాక్షాంతకాల గురించి నిమిత్తంగా ఒకరిద్దరు గురించి వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్ ఉంచుకున్నారు. ఆ ఉంచుకొని ఇప్పుడు 20 సంవత్సరాలు నేటికి అయింది. ఇప్పుడు మళ్ళీ మా భూమి మీదకి వేరే వాళ్ళని పంపించి వాళ్ళని ఇబ్బంది పడుతున్నారు. ఈ రైతులకి తగిన న్యాయం చేకూర్చవలసిందిగా నేను నాకు తెలిసిన విషయం న్యాయం ప్రకారంగా చెప్పాను కాబట్టి ఈ రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
తొలి సగం 53లో.
నా పేరు బెహ్రా ఎస్పి గోపాలరావు.
మండలం కొత్తకుంకం పంచాయతీ, కొత్తకుంకం రెవెన్యూలో అండి. 121లోన 4 ఎకరాల 40 సెంట్లు ఇక్కడ చెరువు లేదు, జిరాయితీ భూమి అని చెప్పేసి నేను కప్పేద్దామని చెప్పేసి మరి మాకు తెలిసిన వ్యక్తులే వైఎస్ఆర్ పార్టీకి చెందిన కబ్జాదారులు అనుకోవాలి. ఇప్పుడు వాళ్ళు ఈ పంచాయతీకి అన్నింటికి అందుబాటులో సెంటర్లో ఉన్న చెరువుని ఇది చెరువు కాదు, ఇది జిరాయితీ భూమి, దీన్ని కప్పేస్తామని చెప్పేసి వస్తే నేను ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా దాన్ని తిరస్కరించి ఇది చెరువు ఎప్పటి నుంచో ఉన్న చెరువు, ఎప్పుడో 100 సంవత్సరాల నుంచి ఉన్న చెరువు ఇది, ఇది ఎలాగ జిరాయితీ భూమి అయిందని చెప్పి ఇక్కడ అందరం అడ్డుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి కబ్జా చేసి ఈ చెరువును కప్పేసి మొత్తం దీన్ని ప్లాట్లు వేసుకుందాం, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుందాం ఒక దందా అయితే జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. కాబట్టి నిన్నటికి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చినప్పటికీ ఇక్కడ గొడవ జరగానే ఎస్ఐ గారు కూడా వచ్చారు. లావేరు ఎస్ఐ గారు కూడా వచ్చిన తర్వాత కూడా మేము చెప్పడం జరిగింది, ఇది చెరువు అండి, ఇదేం భూమి కాదంటే ఆయనేమో ఈ చెరువు అని మరి చూడకుండా చూసి మరి ఎంఆర్ గారు లెటర్ ఇచ్చారు, అతను ఇది చెరువు కాదని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఆల్రెడీ ఎంఆర్ గారు కూడా కలుస్తాం వెళ్ళి, ఈ గ్రామస్తులందరూ ఈ పంచాయతీలో ఉన్న ప్రజలందరూ కూడా కలుస్తాము. ఇది యాక్చువల్గా చెరువు అవునా కాదా, ఇక్కడ వచ్చి చూసారా లేదా, చూడకుండా ఏమైనా పొజిషన్ ఇచ్చారా, పొజిషన్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ గారు ఇష్యూ చేసి ఉన్నారు. ఆయన మరొకసారి దీన్ని మరి పరిశీలించి ఇది పొజిషన్ సర్టిఫికేట్ చూసుకుని చెరువు ఉందా లేదా చూసి ఈ చెరువును కబ్జా కాకుండా కాపాడతారని అధికారులు అటు కలెక్టర్ గారి స్పందనలో కూడా మేము ఇవ్వాలనుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా ఎక్కడితో ఆగితే మంచిది, ఆగకపోతే ఈ వైఎస్ఆర్ కబ్జాదారులు ఎక్కడెక్కడ దోసుకున్నట్లు ఇక్కడ కూడా దోసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఎక్కడితో ఆపితే మంచిదని చెప్పేసి పత్రికా మూలంగా మేము తెలియజేసుకుంటున్నాం. నా పేరు వీరబాబు, దేవిరెడ్డి వీరబాబు, బీజేపీ ఇన్ఛార్జ్ అండి, లావేరు మండలం.
ఉపాధి
అది ఆల్రెడీ కొంత చెప్పారు కదా అది.
పని కూడా అయింది.
సత్యనారాయణ, కొత్త కుంకాం, లావేరు మండలం, శ్రీకాకుళం జిల్లా.
నీ వయసు
మరి అబ్బాయి చెరువు
నీ వయసు.
నీ వయసు 90.
ఇప్పుడు 70 సంవత్సరాలు అయి కొని 70 సంవత్సరాలు అయింది. 53లో కొన్నాను. కొని ఇప్పుడు దాకా ఏడు లేకుండా ఇప్పుడు ఇది చేస్తాను మమ్మల్ని. కాబట్టి ఈ దీని కిందేమో మేము 20 మంది మనుషులు ఉన్నాం, కుటుంబాలు. నా మనవలు, నా కొడుకులు, నేను అందరం మేము 20 మంది కుటుంబాలు ఉన్నాం. ఇప్పుడు మమ్మల్ని అల్లరి పెడుతున్నారు.
ఈ చెరువు పని కూడా అయింది ఇది.
ఈ చెరువు కిందేమో మాకు 14 ఎకరాలు.
ఉపాధి హామీ పని.
చెప్పు చెప్పు.
ఉపాధి.
మాకు వీళ్ళకి అల్లరి పెడుతున్నారు.
కొంచెం చెప్పాను, ఆయనకి ఏంటి చెప్పాలో చెప్పు.
చెప్పు.